హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు చాలా బాగుండాలి, బాగుంటారు కూడా. సో మన ముకుంద జ్యువెలర్స్ లో ఇప్పుడు జూలై 21 లోపు మీరు కనుక చక్కగా పర్చేస్ చేయాలి బంగారం అనుకుంటే బెస్ట్ ఆఫర్ అయితే నడుస్తుందండి. ఎస్, ఆల్రెడీ మన ముకుంద జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. కానీ ఇప్పుడు ఆ విఏ మీద కూడా 20% ఫ్లాట్ 20% ఆఫర్ నడుస్తుంది. సో ఇంతకంటే అద్భుతమైన అవకాశం ఏదైనా ఉంటుందో చెప్పండి. అందుకే మన ముకుంద జ్యువెలర్స్ బంగారం లాంటి షోరూమ్ అని చెప్తాను నేను. సో ఈ రోజు అయితే మన ముందుకి చాలా లైట్ వెయిట్ నెక్లెస్లు అయితే తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు వాటి గురించి కూడా చూసేద్దాం రండి. హలో అమ్మా, నేను బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
హాయ్ సార్, బాగున్నారు? బాగున్నాను.
సో ఇప్పుడు లైట్ వెయిట్ తీసుకొచ్చావు, చాలా thanks. First దేని గురించి చెప్పబోతున్నావు? ఈ ఐటమ్ గురించా?
ఈ షార్ట్ నెక్లెస్.
ఓకే, సో దాని గురించి చెప్పమ్మా.
ఇది మనకు నెట్ సెట్ వస్తుంది నెక్కి. ఈ నెట్ వెయిట్ వచ్చేసి 33 గ్రామ్స్ ఉంది మనకు.
33 గ్రామ్స్ అంటే 3 తులాల 3 గ్రాముల్లో ఇంత గ్రాండ్ అపిరెన్స్ ఉన్న డీప్ నక్షి కలెక్షన్ అండి ఇది.
33 గ్రామ్స్, 3 గ్రాములు,
3 తులాల 3 గ్రాముల్లో డీప్ నక్షి.
3 గ్రాములు.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన నెంబర్స్ కానీ డీటెయిల్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, నెక్స్ట్ ఐటమ్ తల్లి.
ఇది కూడా 33 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్ మనకు.
33 గ్రామ్స్ అండి. చూడండి, నీట్గా అబ్జర్వ్ చేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో దాని గురించి ఒక్కసారి చెప్పనా మనకి డీటెయిలింగ్.
ఇది మనకు గోల్డ్ పాలిష్ టెంపుల్ ఫినిషింగ్లో వస్తుంది.
ఓకే,
టోటల్ లక్ష్మీదేవి వచ్చి కింద డిజైన్ లాగా వచ్చింది, పర్ల్స్ వచ్చాయి చిన్నగా.
సూపర్,
కింద ఏమో లాకెట్ లాగా మనకు లక్ష్మీదేవి వచ్చింది.
చాలా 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 బాగుంది. నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ వాట్సాప్ ద్వారా క్లిప్ను పంపించేసి ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాం. సో నెక్స్ట్ ఇది, వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇది అయితే. అసలు ఒక్కటి పెట్టుకున్నా చాలండి, కళ్ళు అందరి కళ్ళు అలా అని పడిపోతాయి అనమాట. సో వెంటనే దిష్టి కూడా తీయించేసుకోవాలి. సో ఇంత చక్కటి నెక్లెస్ గురించి మనం కనుక్కుందాం. ఇది ఎంత ఉందమ్మా నెట్ వెయిట్?
ఇది మనకు 3 తులాస్లో వచ్చేస్తుంది, 30 గ్రాముల్లో వచ్చేస్తుంది.
3 తులాలు అంటే 30 గ్రాముల్లో. 30 గ్రాముల్లో ఎంత బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి. మెడకు ఒక్కటి పెట్టుకున్నా చాలండి, 100 పెట్టుకోకర్లేదు అంటారు కదా, ఒక్కటి వేసుకున్నా చాలు, అంత నీట్గా చాలా గ్రాండ్ అపిరెన్స్ అయితే కనిపిస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మొత్తం మర్చిపోకండి. నేనైతే Kukatpally షోరూమ్ గురించి, మీకు సోమాజిగూడ షోరూమ్ గురించి, kothapet షోరూమ్ గురించి, ఖమ్మం షోరూమ్ గురించి చెప్తూనే ఉంటాను కదా. మీరు ఎక్కడైనా బ్రాంచెస్లో తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇదమ్మా
ఇది మనకు 37 గ్రామ్స్లో వస్తుంది సార్.
37 గ్రామ్స్లోనేనా? వావ్, చూడటానికి చౌకాస్ లుక్ అండ్ ఫ్లెక్సిబుల్ ఉందా అమ్మా, స్టిఫ్ ఉందా ఇది?
హెవీ ఫ్లెక్సిబులే ఉంటుంది సార్.
ఫ్లెక్సిబుల్ అండి. సో మనకి చౌకాస్లో ఫ్లెక్సిబుల్ వచ్చిందంటే చాలా లక్కీ అనమాట. చూడటానికి ఎంత బాగుందో చూడండి, ఎంత గ్రాండ్ అపిరెన్స్ ఉందో చూడండి. అమ్మవారి చుట్టూ హైలైట్ అవుతూ చాలా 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 బాగుంది. నాకు నచ్చిందండి. నచ్చితే మీకు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది, వెంటనే రండి. జూలై 21 వరకే ఆఫర్ అండి. Flat 20% discount on VA. So next offer అండి, ఆఫర్ వస్తుంది. సో నెక్స్ట్ దీని గురించి
ఇది 26 గ్రామ్స్లో వస్తుంది సార్ మనకు,
26 గ్రామ్స్, 2 తులాల 6 గ్రాముల్లోనే.
6 గ్రాముల్లో.
కేవలం 2 తులాల 6 గ్రాములు అండి. చూడండి, మనకి 2 తులాలు పెడితే నెక్లెస్ ఎంత సన్నగా వస్తుందో అనుకుంటాం. ఎంత గ్రాండ్గా అరిచేతిలో పెట్టుకుంటే అరిచే అంత ఉందండి ఇదంతా. అంత గ్రాండ్ అపిరెన్స్ వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడానికి పర్చేస్ చేసుకోండి, లేదా మన షోరూమ్స్ వచ్చేసి ముకుంద జ్యువెలర్స్ kothapetలో నేనున్నాను. మన బ్రాంచెస్ ఇప్పుడు సోమాజిగూడలో కూడా ఉంది, అలాగే Kukatpallyలో ఉంది, అలాగే Khammamలో కూడా ఉంది. సో మీరు ఏ బ్రాంచ్లో అయినా విజిట్ చేయొచ్చు. 21st లోపల వచ్చేస్తే మాత్రం విఏ మీద 20% ఫ్లాట్ ఆఫర్ అయితే ఇంకా నడుస్తుంది. Okay, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, వీడియోస్ చూస్తున్న వారికి ప్రతి ఒక్కరు పేరు పేరున thank you.